గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ గారి ఆదేశాల మేరకు మొన్నటి రోజున రాష్ట్రంలో అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టినందుకు గాను తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ఈరోజు విజయోత్సవ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మాకు ఏబిసిడి వర్గీకరణ నాలుగు గ్రూపులుగా విభజించకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మెడలు వంచైనా సరే ఏబిసి మూడు గ్రూపులుగా విభజించుకోవడం జరిగింది. కాకపోతే రాబోయే రోజుల్లో కూడా డిమాండ్ ఏంటంటే డి గ్రూప్ను కూడా పూర్తి చేసుకోవడానికి కూడా రాబోయే రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి కూడా కృష్ణన్న ఏ పిలుపునిచ్చినా కూడా ఇదే విధంగా ముందుకొచ్చి కార్యక్రమం తీసుకుంటామని మండల కేంద్రంలో హామీ ఇస్తున్నాము. కృష్ణ ఎటువంటి కార్యక్రమాలు ఇచ్చినా కూడా, ఎటువంటి ఆదేశాలు ఇచ్చినా కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మండల కేంద్రంలో ప్రెస్ మిత్రులందరికీ కానీ ఈ మండల కేంద్రంలో అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమంలో మాకు అనుకూలంగా ప్రకటించినందుకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో కొంత మేము కృతజ్ఞత భావంతో ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఒత్తిడి తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. మరియు ఇదే కాకుండా ఈ కార్యక్రమం కొరకు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అమరులైనటువంటి అమరులకు కూడా ఈరోజు మన నీరాజనాలు అర్చిస్తున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మండల కేంద్రం నుంచి వచ్చినటువంటి మాదిగ జాతి సోదరులందరూ కూడా.